ఎండలో రైతన్న, పాటలో రేవంతన్న. విత్తనాలు దొరక్క అవస్థలు, రోజంతా రైతుల పడిగాపులు. అన్నదాత కష్టాలు పట్టని సీఎం, నోరు తెరవని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. వానాకాలం సాగుపై సమీక్ష చేయని సర్కార్, బ్లాక్ మార్కెట్కు తరలుతున్నటువంటి విత్తనాలు. గానా బజానాలోనే రేవంత్ గారు బిజీ బిజీగా ఉంటే తెలంగాణ రైతన్నలంతా కూడా ఎండలల్లా క్యూ లైన్ల దగ్గర ఎరువులు దొరక్క ఆడ వాళ్ళు వాళ్ళు పంచాయతీ పెట్టుకుంటా ఉంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాటి ఏటిని కూడా పట్టించుకోకుండా చిహ్నాలను మార్చుకుంటా ఇక ఆ పాటల్ని మార్చుకుంటా ఈ బిజీలో ఉన్నాడు. ఇది కాదు కదండి కావాల్సినటువంటి మార్పు. ఇదా ఈ మార్పు కోసం కాదు కదా రైతులంతా ఓట్లేసింది. ప్రధానంగా మరి ఎందుకు రైతులకు కొరత ఉన్నది, ఎరువుల కొరత ఎందుకున్నది, మరి మనం ఇక ఏం చేయాలి, వ్యవసాయ శాఖ మంత్రికి మనం ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వాలి, ప్రజలకు ఎట్లా అందుబాటులో తేవాల్సింది పోయి రైతన్నల మీద నిన్న లాఠీ చార్జ్ చేపిలేదా ఆదిలాబాద్లో? ఆదిలాబాద్లో రైతన్నల మీద లాఠీ చార్జీలు చేపించడం, ఇక వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పడతా అంటే పట్టించుకోకుండా సారు బిజీ బిజీగా ఆంధ్ర వాళ్ళని వేసుకొని ఆంధ్ర వాళ్ళని వేసుకొని ఇక చిహ్నాలు మార్చాలా, గుర్తులు మార్చాలా, ఆ బిజీలా మరి సారు ఉంటా ఉన్నాడు. రాష్ట్రంలో సాగు కాలం మొదలై విత్తనాల కోసం అన్నదాతలు అరిగోస పడుతున్నారు. వారం రోజులుగా విత్తనాల కోసం ఎదురు చూస్తున్నారు. తెల్లవారుజాము నుంచే షాపుల ముందు పడిగాపులు కాస్తున్నారు. ఎర్రటి ఎండలో గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. పోలీసుల లాఠీ దెబ్బలు తట్టుకొని నిలబడుతున్నారు. విత్తనాల కోసం ఓవైపు అన్నదాతలు ఏడుస్తున్నారు, మరోవైపు ప్రతిపక్షాలు మొత్తుకుంటున్నాయి. అయినా అవేవి ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదు, వినిపించడం లేదు. గానా బజానాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మునిగిపోయారు. ఇక వ్యవసాయ శాఖ మంత్రి అయితే జాడనే లేడు. ఇగో ఇది జరుగుతున్నది. ఈ ఈ మార్పు కోసం కాదు కదా మనం తెలంగాణ ప్రజల బతుకులు మార్చండి, రైతుల బతుకులు మార్చండి. మార్పు అంటే ఈ రకంగా ఏమైనా మార్పు తీసుకొస్తారేమో, ప్రజాపాలన అంటున్నారు కదా, ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు కదా అని చెప్పి ఎంతో ఆశతోటి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేస్తే ఈ ఐదు నెలల నుంచి వెళ్ళి ఏం జరుగుతుంది పాలన, ఏం పాలన జరిగింది ఈ ఐదు నెలల నుంచి? కేవలం ఇక గత ప్రభుత్వం మీద రివెంజ్ తీర్చుకోవాలి, మొత్తానికి వాళ్ళు చేసిన దాన్ని మొత్తం రూపుమాపాల్సేయాలి. ఓ పక్క వాళ్ళు చేసినటువంటి మరి తప్పిదాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఇక పొద్దుగూకల వాటి గురించే మాట్లాడేటటువంటి ప్రయత్నం, వాళ్ళ అనుకూలమైనటువంటి మీడియాలలో కూడా మొత్తం మెయిన్ హెడ్లైన్స్లో కూడా అదే చూపించే ప్రయత్నం. ఇక అవన్నీ మార్చాలి, పాటలు మార్చాలి, గుర్తులు మార్చాలి, చిహ్నాలు మార్చాలి, జిల్లాలు మార్చాలి, టీఎస్ని టీజీగా చేయాలి. ఈ బిజీలు ఉన్నారు. అరే ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన ఎట్లా ఉన్నది, సంక్షేమం ఎట్లున్నది, అభివృద్ధి ఎట్లున్నది, మనకెంత బడ్జెట్ వస్తున్నది, మన ఖర్చు ఎంత, ఇవన్నీ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేగాని వీటన్నిటిని గాలికి వదిలేసి ఇక ముందుగాల ఈ మార్పుల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉన్నది రేవంత్ సర్కార్. మరి తెలంగాణ రైతులు ఆలోచన చేయాలి, ప్రధానంగా తెలంగాణ రైతులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇక అంతా అగమ్య గోచరంగా తెలంగాణ రాష్ట్రాన్ని మాత్రానికి తీసుకుపోతా ఉన్నారు. మళ్ళీ ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఆంధ్ర వాళ్ళ చేతుల్లో పెట్టబోతా ఉన్నారు. మరొక ఉద్యమం మరొక ఉద్యమం రాబోతా ఉన్నదా తెలంగాణ రాష్ట్రంలో అనేటటువంటి అనుమానాలు కూడా మరి ఎక్కువైపోతా ఉన్నాయి, ఎక్కువ అయిపోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇగో ఈ మార్పు కోసం అయితే దయచేసి కాదు, ఈ మార్పుల కోసం మీరంతా దేనికోసమో ఆ మార్పుల గురించి కాకుండా తెలంగాణ రైతుల బ్రతుకులు, తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజల బ్రతుకులలో మార్పు వస్తుందేమని చెప్పి మీరు ఓట్లేసిరు తప్ప మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మాత్రం అంత అగమ్య గోచరంగా మాత్రం ఉందని మనకి ఇక్కడ క్లియర్గా కనపడతా ఉన్నది.